ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మంచి సుపరిపాలన, ఒక మంచి ప్రభుత్వం, బ్రహ్మాండమైనటువంటి పాలన అందించి ప్రజలందరి మనసన్నలు పొందుతున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మనకి, మన రాష్ట్రానికి వారు చేస్తున్నటువంటి సేవలు ఎనలేనటువంటి సేవలు చేస్తున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అష్ట కష్టాల్లో ఉంటే ఆర్థికంగా గత ప్రభుత్వం విధ్వంసానికి గురి చేసి కనీసం సదుపాయాలు కల్పించడానికి కూడా ఆర్థిక పరిస్థితి సహకరించకుండా ఉన్నప్పటికీ కూడా కూటమి ప్రభుత్వంలో ఆ రోజు కూటమి నాయకులు ఎలక్షన్కి వెళ్లే ముందు ఏదైతే మాటిచ్చారో ప్రతి మాటనే కూడా నిలబెడుతున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను మీకు. ప్రతి పథకాన్ని చక్కగా అమలు చేస్తూ ప్రజలందరికీ ఏ ఇబ్బంది రాకుండా, ఏ కష్టము రాకుండా సంతోషంగా జీవించే విధంగా మంచి పాలనని మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అందిస్తున్నారు. వారికి కావలసినటువంటి పూర్తి సహాయ సహకారాలన్నీ కూడా గౌరవ ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోదీ గారు మనకి కావలసినటువంటి అన్ని అపాయాల్ని, అన్ని స్కీముల్ని ఆర్థికంగా అన్ని విధాలుగా కూడా మన మూడు పార్టీలు కూటమిలో ఉండడం వల్ల చక్కగా మనకి ప్రోత్సాహాలు ఇస్తున్నారు, సహకరిస్తున్నారు. కాబట్టి ఆర్థిక విధ్వంసంలో కూడా మంచి పాలన సాగించగలుగుతున్నాం. ఆ రోజున కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి ముందు ఎలక్షన్లో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రజలకి అవసరమైనవన్నీ కూడా మేనిఫెస్టోలో పెట్టి చక్కగా ఈ యొక్క పాలన సాగిస్తాం, ఓటేయండి అమ్మా అని చెప్పేసి మీ అందరి ముందుకు వచ్చాం. స్థానికంగా నేను కూడా రాజానగరం నియోజకవర్గాన్ని శాసనసభ్యుడిగా నన్ను గెలవడానికి మీ ఆశీస్సులు అందజేయండి అని చెప్పి మీ ముందుకు వచ్చాను. నేను ఆ రోజు మేనిఫెస్టో తీసుకొచ్చి ఖచ్చితంగా ఈ పథకాలన్నీ కూడా మీకు చక్కగా అమలు చేస్తాం, మమ్మల్ని నమ్మి ఓటేయండి అని చెప్పి ఆ రోజు మీ దగ్గరకు వచ్చాం. వైసీపీ ప్రభుత్వ హయాంలో గడిచినటువంటి రెండేళ్ళు కూడా ఈ యొక్క రైస్ కార్డ్స్ లో అమెండ్మెంట్ చేయలేదు, అంటే మార్పులు చేర్పులు చేయలేదు. ఎవరో ఒక అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నారు, ఒక కొడుకు ఉన్నాడు ఇందులోని, ఆ కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యాడు, పెళ్లి చేసుకున్నాడు, అతను హైదరాబాద్ వెళ్ళిపోయాడు. అతని జీతంతో భార్య, అతను, అతనికి పుట్టిన పిల్లలు బతుకుతున్నారు. కానీ ఇంటి దగ్గర ఉన్న తల్లిదండ్రులకి ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్కి వచ్చిన జీతాన్ని కూడా ఈ తల్లిదండ్రుల అకౌంట్లో జమ కట్టి రేషన్ కార్డులు క్యాన్సిల్ చేసేసేవారు. పెన్షన్ రాకుండా చేశారు, ప్రభుత్వ పథకాలు రాకుండా చేశారు. అదేవిధంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఏదో సరదాగా తిరగడానికి చిన్న కారు కొనుక్కుంటే ఈ రేషన్ కార్డు తల్లిదండ్రుల పెన్షన్లు పోయాయి. దాన్ని ఏదైతే మార్పులు చేర్పులు రేషన్ కార్డులో కానీ చేస్తే పెన్షన్లు ఎక్కువ మందికి ఇవ్వాల్సి వస్తుందని ఆనాటి ప్రభుత్వం కళ్ళు మూసుకుని కూర్చుంటే, ఈనాటి కూటమి ప్రభుత్వం సుపరిపాలనలో భాగంగా ఈ యొక్క కార్డులు అమెండ్మెంట్ చేయడమే కాకుండా కొత్త కార్డులు, స్మార్ట్ కార్డులు అంటే జేబులో పెట్టుకుని పర్సులో పెట్టుకుని ఈజీగా తీసుకెళ్లే విధంగా స్మార్ట్ కార్డ్స్ ఇస్తున్నాం. టెక్నాలజీ మారింది. ఒక కార్డుని మనం చూడాలంటే పెద్ద కార్డు జేబులో పెట్టుకోవాలి. దాని డేటా అమెండ్మెంట్ చేసేటప్పుడు కూడా ఆన్లైన్లో కనిపించకపోతే, ఆన్లైన్లో కనిపించక అప్పుడు ఎంఆర్ఓ అని పేరు మార్చమంటే, ఒకటి తీయమంటే, ఒకటి వెయ్యమంటే కూడా వెయ్యలేని పరిస్థితిలో మనం ఉండేవాళ్ళం. ఈ రోజు ఈ డిజిటల్ కార్డుని కానీ మనం చూసినట్లయితే దీన్ని క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే, దీన్ని క్యూఆర్ కోడ్ కానీ మనం స్కాన్ చేసినట్లయితే దీంట్లో వివరాలన్నీ వచ్చేస్తాయి. ఎవరి పేరు డిలీట్ చేయాలన్నా, అంటే ఎవరి పేరన్నా తీసేయాలన్నా, ఎవరి పేరన్నా యాడ్ చేయాలన్నా, అంటే కొత్త వారిని పిల్లలు పుడితే కొత్త వాళ్ళని యాడ్ చేసుకోవాలనుకున్నా ఈజీగా చేసేస్తారు. ఇది ఈ కార్డులో ఉన్న మెంబర్స్ ఎవరైనా రేషన్ ఇస్తారు. బ్రహ్మాండంగా ప్రజలకు అనుకూలంగా ఏదైతే ఉంటుందో ఆ దొంగల ఫోటోలు కాకుండా ప్రభుత్వం యొక్క రాజముద్ర వేసి కార్డు మీ అందరికి ఇస్తున్నాము. త్వరలో ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలు కూడా మీ అందరికి అందజేస్తామని మీ అందరికీ మరొక్కసారి తెలియజేసుకుంటూ, రాష్ట్రంలో మంచి సుపరిపాలన జరుగుతుంది, రాజానగరంలో మంచి ప్రశాంతవంతమైన సుపరిపాలన జరుగుతుంది, అభివృద్ధి జీవిత లక్ష్యంగా పనిచేస్తున్నాము. నాతో పాటు నా శ్రీమతి కూడా 24 గంటలు అందుబాటులో ఉండి పనిచేస్తున్నారు. ప్రతి ఒక్క విషయంలోనే ప్రజల అవసరాలు గుర్తించి, ప్రజల కష్టాలు గుర్తించి, ప్రతిదీ కూడా ప్రజలకు ఏం చేస్తే బాగుంటుందో ఎప్పటికప్పుడు నిరంతర ప్రణాళికలతో 24 గంటల అందుబాటులో ఉండి పనిచేస్తామని మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొక్కసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.